దా డివైడర్ మీద పెట్టు నువ్వే గబాల్. నన్ను అంతసేపు ఆడు ఉంటే ఎలా మమ్మీ చెప్పు.
ఇక్కడేనండి మన సన్నిగాడు మేము పోట్లాడింది. ఇప్పుడైతే ఎవరూ లేరు. అమ్మ ఆగు.
ఇదిగో ఇది ఇది స్కూల్, ఈ బిల్డింగ్ మొత్తం స్కూల్, పైన కింద బ్యాంక్ శ్రీ చైతన్య.
ఇది స్కూల్. స్కూల్ పేరేం పేరు
ఇది ఏమన్నా ఫైటింగ్ చేస్తున్నారా వీళ్ళు? పోలీస్ స్టేషన్ ఇదిగో ఈ గోడ దగ్గర నుంచి అది ఆ చివర పోలీస్ స్టేషన్ అదంతా.
ఉన్నారు అది.
సరే పా వెళ్దాం.
కొట్టమ్మ అంతకత్త తల్లికి లాకే తల్లికి తగ్గ పిల్ల. ఆ పిల్లకాడికి వెళ్తే చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇటు అది తిను వెళ్తాను పో
వీళ్ళు కొత్త బ్యాచ్ ఈరోజు.
అమ్మ. ఓయ్ నేను నీ కోపం వస్తున్నావు మరి నువ్వు అక్కడ తింది కదా, దా ఇటు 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 ఇక్కడ తింది కదా, నువ్వు తిన్నావు అక్కడ దా మరి.
ఏడైతే చాలా మంది పిల్లలు ఉన్నారు.
నువ్వెందుకురా నా దగ్గరికి వచ్చి తిను.
ఆడంతే, ఆడెందుకు రాడు?
తినుపో తినుపో.
వీడికేం పని? ఈడేనా అసలు? వీడికేం పని మమ్మీ ఆడా?
వాడు అందరి దగ్గరికి వస్తాడు.
ఇదో వాళ్ళు పోలీస్ స్టేషన్ పిల్లలు, నీకు అవసరమా నీకు? ఎవరైతే నాకేంటి అంటాడు ఈడు.
ఇంకొక అమ్మేది
ఇంకోటి నీ వెనకాల ఒకడు ఉంది పిల్ల, నీ వెనకాల నువ్వు మర్చిపోయావు.
పిల్లని చూసుకోలేదు
అలా ఎలా మమ్మీ? పోలీస్ స్టేషన్ ఇదిగో ఈ గోడ దగ్గర నుంచి అది ఆ చివర పోలీస్ స్టేషన్ అదంతా. ఇక్కడ కొద్దిగా పెట్టేసి నోటి పెట్టు, వాళ్ళు వస్తుంటారు.
దమ్మ అటు పెడతాను.
ఓ హెచ్చులు చేయకుండా తినండి రా, రే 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 తినండి రా వచ్చి. చూడు ఆడు ముద్దులు ఆడతాం మళ్ళీ. నీ దగ్గర వాడు ఇంకా రాలేదే, వస్తున్నాడు. వెనకాల ఉన్నాడు మమ్మీ, వెనకాల వెనకాల ఉన్నాడు, నా వెనకాల.
దమ్మ సరే సరే కొట్టుకోమాకు.
అరమాండి కామ్గా ఉండండి.
అందుకే వెళ్ళిపోతాం కదా.
ఇటు చూడు, ఇటు చూడు. పిల్లేదు మరి, మీరు వచ్చారు, పిల్లేదు.
బళ్ళు వస్తుంది,
మీరు వచ్చారు ఓకే, పిల్లేది?
పిల్ల దగ్గరికి వెళ్దాం పదం.
పిల్ల దగ్గరికి వెళ్దామా?
అక్కడ పెడితేనే నాకు మనసు.
పిల్ల రాకుండా వీళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి అసలు నాకు అర్థం కాదు.
అదే
నువ్వు తల్లి వచ్చేసింది దగ్గరికి, నువ్వు బండికి చెప్తా అసలు పిల్ల దగ్గరికి వెళ్దాం ఫస్ట్.
దా పెట్టరా మరి, వెళ్దాం దా దా దా. పిల్ల లేకుండా అలాగే అసలు అక్కడ వీడియోలో కళ్ళైపోతాయి.
దా ఇట్రా.
రండి దొంగ డబ్బులు ఆడుతుంది. కానీ మొత్తం చూపించేసాను ఇప్పుడు. అదే మొన్న ఇది చేశారు కోట్లాడారు కదా,
అమ్మో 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 అమ్మో.
వచ్చింది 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 అందగత్త. ఇక్కడేనండి మన సన్నిగాడు మేము పోట్లాడింది. ఇప్పుడైతే ఎవరూ లేరు.
ఇదిగో ఇది ఇది స్కూల్, ఈ బిల్డింగ్ మొత్తం స్కూల్, పైన కింద బ్యాంక్ శ్రీ చైతన్య ఇది.
అదే ఇది స్కూల్. స్కూల్ పేరేం పేరు? ఇదంతా రోడ్డు. ఈ రోడ్డు చూపించమ్మా, ఇప్పుడు మనం ఎక్కడ పెడుతున్నాం చూపించు.
ఇదిగో ఇదంతా మట్టి రోడ్డు, ఇదిగో మట్టి రోడ్డు. ఇది ఇది పెద్ద రోడ్డు, ఇదేం కాదు. అదిగో ఈ రోడ్డు చివరన్నీ ఇల్లులు. ఇటు సైడ్ మొన్న అన్ని చెట్లు, పిచ్చి చెట్లు ఉంటే మొత్తం కొట్టేశారు. ఏయ్ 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 అమ్మో అమ్మో.
Hello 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 ఓచుకో ఓచుకో ఓచుకో.
ఇగో నేను పెట్టింది ఫుడ్, అదిగో ఆ బ్యానర్ దగ్గర ఆడ పెట్టినా సరే నొప్పులు వచ్చినాయి. మామూలు నొప్పులు రావట్లేదు ఒక్కొక్కడికి.
ఏదో స్కూల్లో పెట్టాను, లేదంటే ఆ స్కూల్ ముందు పెట్టినట్టుగా బిల్డప్ నొక్కిండు వాడు.
వాళ్ళ కింద స్కూలే కాదు మమ్మీ, స్కూల్ పైన స్కూల్కి దారి ఏందో తెలుసు, అది ఒకటే దారి.
కొత్తోడు, పైన స్కూల్ అయినా సరే కొత్తోడు అయి ఉంటాడు, అందుకని అలా మాట్లాడుతుండవు. ఎందుకంటే మనకు ఇన్ని సంవత్సరాల నుంచి పెట్టినట్టు ఒక్కడు మాట్లాడింది, ఇప్పుడు ఎందుకు మాట్లాడతాడు? ఇప్పుడు లేడండి, ఉంటే మాట్లాడేదాన్ని నన్ను ఏదైనా కదిలిస్తే. ఇప్పుడైతే లేడు, అందుకని వస్తే మట్టుకు ఈసారైనా సరే వదలం.
అదిగో అదిగో ఆ పై లైట్ల దగ్గర పడుకొని ఉంటారు ఇప్పుడు
పడుకోని ఈసారి వచ్చినా సరే ఊరుకోము ఈసారి అంటే, ఎందుకంటే వాళ్ళు
చూడు అందరూ. ఈడేంటో
ఆగండి బుద్ధిగా
బాగా వాటర్ అవుతుంది మమ్మీ, కొట్లన్నీ మూసేస్తున్నాయి ఈడ.
కొట్లు మూసేసారు, ఎప్పుడు అమ్మలేదు.
ఏ ఆగండి రా మీరు,
ఆగరా దాన్ని.
రిటర్న్ రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు సెంటర్లో ఆగి వాటర్ తీసుకొని వెళ్దాం. బాగా వాటర్ అవుతుంది. తినరా రే తినరా, నిన్నెవరో ఉన్నారు.
ఓ అమ్మ అందగాడేమి మీ అమ్మ, నేను అందగాడని నాకు తెలుసులేవు మరి.
వాడికి కొద్దిగా పెట్టు మమ్మీ. టీ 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 టీ
ఇది ఇంకా అందగత్త, అబ్బబ్బబ్బా అందం వేసుకుని పుట్టివేమి నువ్వు. ఇంకా అందగత్తలేమి, సూపర్ మ్యాన్. అరే నువ్వెందుకు వచ్చావు? ఇదమ్మ ఒకటి నేను కద్దిచ్చినాను.
పెట్టు, ఎడగో పెట్టు పర్లా, తాత ఏం ఫీల్ అవ్వడు. నువ్వు కొట్టు దగ్గర పెట్టినా తాత ఫీల్ అవ్వడు.
ఫీల్ అవ్వడం వీళ్ళు ఎంత కాలేజ్ చేసినా కూడా ఆయనకి ఇష్టం.
అది ఇగో ఇదంతా కొట్టు, ఈ కొట్టు దగ్గర పెట్టినా సరే ఫీల్ అవ్వడు తాత.
అరే రేపు వచ్చి అంకుల్కి పెడిగిరి ఇచ్చేసి ఈ పిల్లల వారికి పెడిగిరి అతను, ఎందుకంటే అన్నం ఇప్పుడు వాళ్ళు సరిగ్గా తినట్లేదు అందుకని మర్చిపో. దమ్మా వాళ్ళే అందగత్తలు వచ్చారేమే. దమ్మా ఇట్రా. నువ్వెందుకు రా బాధపడుతున్నావు?
అమ్మరా సూపర్ మ్యాన్ వాడి కట్టేళ్ళు పెట్టరా
దా డివైడర్ మీద పెట్టు నువ్వే గబాల్. నన్ను అంతసేపు ఆడు ఉంటే ఎలా మమ్మీ చెప్పు. ఇడికి కూడా పెట్టు, పక్కన ఇడి పెట్టు, పక్కన ఇడి పెట్టు.
నాన్న తోకోడే నాన్న. ఏ కొట్టుకోమ్మా ఇక్కడ
ఏయ్ చూడు, ఇది పందానికి పొట్టిది, పొట్టిది మామూలుది కాదు. ఏ పొట్టిదానా ఇది చూడు.
అమ్మా వారా నువ్వు అక్కడ తినొచ్చుగా.
ఇప్పుడు ఏందిరా నువ్వు ఎలా తయారయ్యో? అమ్మో పొట్టిది పల్లెలు ఎత్తాను నువ్వు అంటుంది.
పదండి పిల్లల కాడికి.
వెళ్దాం ఎక్కువ బండి ఎక్కువ కామ్గా వెళ్ళిపోదాం.
అదే దాని కొడుకు నా కొడుకు అంట నేను.
పిల్లలు వెళ్ళిపోతున్నారేంటి?
బుట్టికి రా, మొక్కలు ఎత్తే వస్తారు ఇప్పుడు ఆటోమేటిక్గా రా.
బయటరా.
నేను తీస్తా.
అదే అమ్మో బుడ్డి చూస్తున్నట్టుంది. అమ్మ అంత గోస్తుంది నీకు మీ అమ్మ తినేది. ఏముంది, చిన్నప్పుడు వీడియో చేసాను నేను, ఆమె నెల పిల్ల అప్పుడు చేసి అప్పుడు కాబట్టి అది వెళ్ళిపోయింది. నువ్వు వెళ్ళు, నువ్వు అన్న తిను ముందు, వీడియో తెస్తానని చెప్పి వీళ్ళు ఇలాగే చేస్తారు చాకలో. ముందు అన్నం తిను, దా తినిపో తినిపో తినిపో, అంత కరెక్ట్. వెళ్ళు నువ్వు వెళ్ళి తిను, సర్లే బాయ్. దమ్మా ఇంకా ఎక్కడ పట్టుకోమ్మా పట్టుకోమ్మా పట్టుకోమ్మా.
ఇంకొక ఇస్తారాక. ఓయ్ ఇదిగో ఇదిగో ఏమన్నా ఫైటింగ్ చేస్తున్నారా వీళ్ళు? ఆడికే కొద్ది పక్కన పెట్టి తీసుకెళ్ళి. మా ఏరియాకి వచ్చాను వీళ్ళు, వీళ్ళ ఏరియాకి వచ్చాను వాళ్ళు.
ఇగో ఈడొచ్చాడు మళ్ళీ. హాయ్ చెప్పరా రే.
అమ్మ నేను అంతకత్తలే వస్తాలేవే ఉండు అన్నం
అబ్బో
ఆడ్రా.
రే వచ్చి తినరా రే.
అక్కడ తల్లి కూతురు
ఇదిగో పెట్టు తొందర. చికెన్ ఎలాకైనా చికెన్ చికెన్
అవునవును
ఇదిగో కొద్ది చికెన్ పెట్టు, నాలుగు ముక్కలే ఉంచా పిల్లలకి ఆడ పెట్టా కదా.
అదే పాప.
మరి అలా పెట్టా మమ్మీ, ఆ బుడ్డి పిల్లలకు పెట్టా.
సరేలే ఇంకో వెయిటింగ్ పాయింట్
వాళ్ళు అప్పుడు పెడితేనే కంట్రోల్ అయ్యారు, లేకపోతే నా మీద పీకుతున్నారు నన్ను, ఏందో తెగ పీకేస్తున్నారు నన్ను. ఏం చేయను మరి.
సరే వీళ్ళకి మళ్ళీ తెచ్చి పెట్టాలి తమ్మ నువ్వు రేపు. అటు స్లోగా వెళ్ళేటప్పుడు అక్కడెక్కడన్నా ఉన్నారేమో చూడాలి, వీళ్ళ గురించి టెన్షన్ ఎక్కువ.
ఇంకే వీళ్ళు ఎంత మించి పైకి వెళ్ళరు ఎక్కువ శాతం అయితే. కొద్ది పైకి వెళ్దాం పా మరి.
అదే ఒక్కసారి అటు చూద్దాం. ఇటు అక్కడ దాకా వెళ్ళేసి బయట ఇంకో లైట్లు వెలుగుతున్నాయా ఇక అదే అటు వరకు వెళ్ళేసేసి వచ్చేద్దాం. ఒకవేళ అటు అన్న వెళ్ళారేమోనని.
ఆ చివరాడో వెలుగుతున్నాయి లైట్లు.
ఇటువైపు లేవు మనం చూద్దాం.